మండల కేంద్రంలోని గేటు వద్దనున్న శ్రీ రామాలయంలో అయ్యప్ప స్వాములకు స్థానిక అమీర్ టీవీఎస్ షోరూం యజమాని ఎస్కే నిజాముద్దీన్ అమీన్, మెడికల్ అమీన్, ఇతర ముస్లిం సోదరులు అన్నదానం చేసి మత సామరస్యాన్ని ఘనంగా చాటారు. అయ్యప్ప స్వాముల వారిని నిండు మనసుతో ఆశీర్వదించారు. అయ్యప్ప స్వాములకు నిజాం అమీన్లు స్వయంగా వడ్డించారు. అనంతరం వారు కూడా అక్కడే దీక్ష చేశారు. అయ్యప్ప స్వాములు కూడా మత సామరస్యాన్ని ఘనంగా చాటుతూ వారికి ఆశీర్వచనాలు ఇచ్చారు. అయ్యప్ప భక్తులకు గత కొన్నేళ్లుగా శబరిమలకి వెళ్లేటప్పుడు ప్రయాణంలో మెడికల్ కిట్లు, పండ్లు పంపిణీ చేయడం జరుగుతుందని, ఈ సాంప్రదాయం కొనసాగుతుందని నిజాం అమీన్లు తెలిపారు. మత సామరస్యాన్ని చాటుతున్న ముస్లిం సోదరులకు స్వాములు ధన్యవాదాలు తెలిపారు.
స్వామి, వడియాలు తిని బాగుంటాయి.
ప్రభుత్వ రంగ బ్యాంకులు ప్రతి భారతీయునికి క్రెడిట్ యాక్సెస్ కల్పించేలా రూపొందించబడ్డాయి. మోదీ ప్రభుత్వం ఈ జనజీవన రేఖను ధనిక, శక్తివంతమైన సంస్థలకు మాత్రమే ప్రైవేట్ ఫైనాన్షియల్ గా మార్చింది. నేను All India Banking Officers Federation ప్రతినిధి బృందంతో సమావేశమయ్యాను. వారు మన ప్రభుత్వ రంగ బ్యాంకుల స్థితి, సామాన్య ప్రజలపై దాని ప్రభావం గురించి తమ బాధను వ్యక్తం చేశారు. పబ్లిక్ సెక్టార్ ప్రాధాన్యత ఇవ్వటానికి ఒత్తిడి చేయబడుతున్నాయి. అందుకని తద్వారా ప్రజలకు సమర్థవంతంగా సేవ చేయలేకపోతున్నాయి. సిబ్బంది కొరత, విషపూరిత పని వాతావరణంలో వారు ఒక స్థాయి ఆట మైదానం లేకుండా సాధించలేని లక్ష్యాలను చేరుకోవాలని భావిస్తున్నారు. మహిళా ఉద్యోగులకు సమాన అవకాశాలు లేదా పురోభివృద్ధి ఇవ్వబడదు. అసంతృప్తి ప్రజలు భారాన్ని భరించాల్సి వస్తోంది. మోదీ ప్రభుత్వం పీఎస్బీఎల్లను తమ మోసపూరిత స్నేహితుల కోసం అపరిమిత నిధులు వనరుగా ఉపయోగించడం మానేయాలి. ప్రభుత్వం రంగ బ్యాంకుకు ఏడాది చివరిలో ప్రభుత్వానికి డివిడెండ్ చెక్కు కంటే ఎక్కువగా ఉన్నాయి. ఈ యొక్క నిర్ణయం రాహుల్ గాంధీ. ఇదంతా విన్నాక నాకొకటి స్పష్టంగా అర్థమైంది. మోదీ ప్రభుత్వంలో ప్రభుత్వ బ్యాంకుల నుండి రుణాలు మంజూరు కావాలి అంటే కొన్ని లక్షణాలుండాలి. అగ్రవర్ణ కులస్తులు, ఆర్థికంగా స్థిరపడి ఉన్నవారు, నోటు రాష్ట్రంలో దేశంలో బీసీ రాజ్యం వచ్చిన నాడే ఆ అసమానతలన్నీ రూపుమాపవుతాయి అని తీన్మార్ మల్లన్న టీం తెలంగాణ రాష్ట్రం అన్నారు.
Of it.
So in a sense, it is almost targeting the entire banking system at a very small number of people who are very wealthy.
Sir. Yes, sir.
The basic principle of the public sector bank to make banking accessible to people To the masses, that is being destroyed.
Yes, yes.
Where is this being driven from?
So this is driven from the government side only, sir.
Yeah, but where is the pressure on the government to do this coming from?
I personally feel that there is a thrust for profit. Every financial year end, there will be a post from the central government that the MD of the public sector bank is giving a dividend check to the Honorable Finance Minister. Sir, a public sector bank is giving credit not directly to the public, but it is given to the NBFCs. There is an NBFC there who is lending to the public for 15% rate. A public sector bank is giving loan to the NBFC at 8.5%. And NBFC is then onward lending it to the general public. So the public is going to the NBFC, accessing the credit at 15%. Sir. There is no proper access of credit, sir. Interest rate industry.
And why are you not allowed to do that?
See, we are not allowed to do that because we are totally on profit only. We are focusing on the profit. Our human resource is cut down. Rather than processing 1 lakh loans for 1,000 people to get 10 crore advance, you can process a big ticket advance.
Banking एक ऐसा सेक्टर बन गया है सर जिसमें लेडीज का सिनेरियो ऊपर की जगह it's all diminishing. Though I am MBA, my friend is also a post graduate. I joined in 2011. I am not able to take the promotion. Why? Transfer policy अगर हमारे बैंक में आती है तो हमें ये कहा जाता है लेडीज को 1000 2000 किलोमीटर दूर डाल दिया जाए। ह्यूज ट्रॉमा में पूरा लेडीज है।
स्टाफ रिक्रूटमेंट नहीं हो रही है, फ्रेश स्टाफ रिक्रूटमेंट। इस वजह से शॉर्टेज ऑफ स्टाफ में क्या है कि हम वो सर्विस प्रोवाइड नहीं कर रहे हैं। Basically we are service provider, customer को वो सर्विस नहीं मिल रही है और अभी इतना टॉक्सिक एनवायरनमेंट क्रिएट हो रहा है।
Basically what you're saying, अगर आपका कोई comparison हो रहा है तो level playing field के basis पे होना चाहिए. And you're saying shortage of
Shortage of staff sir, yes sir.
staff. Okay.
Sir third party products का sir, third party products and different ये जो भी योजनाएं गवर्नमेंट की आती हैं, है ना?
Okay. I've got it in my mind. That is all level playing field. They are asking you for certain performance and then making you do certain other things.
Yes sir, yes sir,
Sir, I'll just sum up,
yes sir,
Okay.
sir.
yes sir.
I'll just sum up with a signing of statement, sir. Sir, all these 12 points what we have raised is directly or indirectly affecting the customer service, sir. Sir, we are handling public money. When we are forced to do unethical things, unfair trade practices, why we are not able to resist? What is happening to the whistleblower policy? What is happening to the vigilance? Because the transfer and the disciplinary proceedings are being weaponized.
తెలంగాణలో సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో అల్లు అర్జున్ అరెస్టు కావడంపై సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు. చట్టం తన పని తాను చేసుకుపోతుందని చెప్పారు. తన జోక్యం లేదని ఆయన స్పష్టం చేశారు. తొక్కిసలాటలో ఒకరు చనిపోయిన నేపథ్యంలో పోలీసులు చర్యలు తీసుకుంటారని ఢిల్లీలో జరిగిన చిట్చాట్లో సీఎం రేవంత్ రెడ్డి మీడియాకు తెలిపారు.
One nation one election జమిలీ ఎన్నికలు అతి త్వరలోనే రాబోతున్నాయి. 2027లోనే జమిలీ ఎన్నికలు రావచ్చని సంకేతాలు కేంద్రం నుంచి వస్తున్నాయి. దీనికి కారణం లేకపోలేదు. వన్ నేషన్ వన్ ఎలక్షన్ కు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. జాయింట్ పార్లమెంటరీకి ఈ బిల్లు పంపింది. అంతేనా, ప్రస్తుతం జరుగుతున్న శీతాకాల పార్లమెంటు సమావేశాల్లోనే ఈ బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టాలని ఆల్మోస్ట్ డిసైడ్ అయిపోయింది కేంద్రం. ఇక ఇక్కడే ఒక బిగ్ ట్విస్ట్ ఉంది. One nation one election bill అమల్లోకి రావాలంటే అంతకంటే ముందు 6 అంశాలపై రాజ్యాంగాన్ని సవరించాల్సి ఉంది. ఈ బిల్లు ఆమోద సమయంలోనే ఆ 6 అంశాలకు సంబంధించి రాజ్యాంగ సవరణలకు పార్లమెంట్ ఓకే చెప్పాల్సి ఉంటుంది. అవేంటో చూద్దాం. రాజ్యాంగ సవరణలు చేయాల్సిన అంశాలు: లోక్సభ, రాజ్యాంగ సభ కాల పరిమితికి సంబంధించిన ఆర్టికల్ 83 సవరణ, రాష్ట్రాల అసెంబ్లీలకు నిర్దేశించే ఆర్టికల్ 177ని సవరించడం. ఇక ఎమర్జెన్సీ లాంటి పరిస్థితుల సమయంలో సభా కాల పరిమితిని ఏడాదికి మించకుండా పార్లమెంటు చట్టం ద్వారా వీలు కల్పించే ఆర్టికల్ 83ని సవరణ చేయటం. ఇక లోక్సభను రద్దు చేసే రాష్ట్రపతికి అధికారాలు ఇచ్చే ఆర్టికల్ 85 కూడా సవరణ చేయాలి. ఇక రాష్ట్రంలో రాష్ట్రపతి పాలనకు వీలు కల్పించే ఆర్టికల్ 356కి సవరణ చేయాలి. ఎన్నికల కమిషన్ కు సంబంధించిన ఆర్టికల్ 324ను సవరించాల్సి ఉంది. ఇక దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత 1957, 1967, 67లో జరిగినవి జమిలీ ఎన్నికలే. దేశం మొత్తం ఒకేసారి జరిగాయి. ఆ తర్వాత నుంచి పరిస్థితులు మారిపోయాయి. 1980లోని జమిలీ ఎన్నికల అంశం తెరపైకి వచ్చింది. ఆ తర్వాత 1999లో లా కమిషన్ సైతం జమిలీకి జై కొట్టింది. అయినా అమలు సాధ్యం కాలేదు. ఆ తర్వాత మోదీ ప్రధాని అయినప్పటి నుంచి బీజేపీ దీనిని లేవనెత్తుతూనే ఉంది. ఇక 2014 బీజేపీ మేనిఫెస్టోలో జమిలీ హామీ ఉంది. ఇప్పుడు ఆ దిశగా కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. ఇక కేంద్ర కేబినెట్ ఆమోదం పొందింది. ఇక దేశంలోని 14 రాష్ట్ర ప్రభుత్వాలు ఆమోదం పొందాల్సి ఉంది. ప్రస్తుతం దేశంలో చాలా రాష్ట్రాల్లో బీజేపీనే అధికారంలో ఉంది. సో దీనికి పెద్దగా సమస్య ఉండదు. One nation one election bill విషయంలో కేంద్రంలోని మోదీ ప్రభుత్వం దూకుడు చూస్తుంటే 2027లోనే జమిలీ ఎన్నికలు పెట్టేసే అవకాశం కూడా లేకపోలేదు. ఆందోళన రోడ్డు ప్రమాదం, నలుగురికి గాయాలయ్యాయి. ఇక ఆందోళన మండలం అన్నాసాగర్ వద్ద రోడ్డు ప్రమాదం జరిగింది. ప్రయాణికులతో వెళ్తున్న ఆటో రిక్షా అదుపు తప్పి చెట్టును ఢీకొట్టింది. అందులో ప్రయాణిస్తున్న నలుగురికి గాయాలు కాగా స్థానికులను అంబులెన్స్ లో ఆసుపత్రికి తరలించారు. ఇక ప్రమాదంలో గాయపడిన క్షతగాత్రులను డాక్టర్ గ్రామానికి చెందిన వారిగా గుర్తించారు. ఈ ఘటనపై పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
ఆందోళన నియోజకవర్గంలోని 3 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు మంజూరు చేశారు. జిల్లాకు 3 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు మంజూరైనట్లు జిల్లా విద్యా అధికారి డాక్టర్ గాయత్రీదేవి గురువారం ఒక ప్రకటనలో తెలిపారు. చౌటకూరు మండలం సుల్తాన్పూర్, ఆందోల్ మండలం నేరేడుగుంట, ఝరాసంగం మండలం బర్దీపూర్కు మంజూరైనట్లు చెప్పారు. బాలికపై అత్యాచారం చేసిన వృద్ధుణ్ణి కొట్టి చంపారు గ్రామస్తులు. నిజామాబాద్ రేంజర్ మండలం వీరన్నగుట్టలో బాలికపై అత్యాచారం చేశాడంటూ ఓ వృద్ధుని గ్రామస్తులు కొట్టి చంపారు. ఓ బాలిక సరుకుల కోసం కిరాణా దుకాణానికి వెళ్లగా నిర్వాహకుడు ఆమెపై అత్యాచారం చేశాడు. ఈ విషయం తెలుసుకున్న గ్రామస్తులు ఆగ్రహంతో అతనిపై దాడి చేశారు. ఇక బలమైన గాయాలు కావడంతో వృద్ధుడు మరణించాడు. ఇక పోలీసులు గ్రామంలో పీకే ఏర్పాటు చేశారు. పీఎంవీకేవై ప్రారంభమై 2024 అక్టోబర్ 28 నాటికి ఎన్నేళ్లు పూర్తయ్యాయి? ప్రధానమంత్రి మన బంధు కళ్యాణ్ యోజన పీఎంవీకేవై పథకం ప్రారంభమై 2024 అక్టోబర్ 28 నాటికి 10 ఏళ్లు పూర్తయ్యాయి. భారత ప్రభుత్వం గిరిజన వ్యవహారాల మంత్రిత్వ శాఖ గిరిజనుల సంక్షేమం కోసం ప్రధానమంత్రి మోదీ ఈ పథకాన్ని అక్టోబర్ 28, 2014న ప్రారంభించారు. ఆర్థిక సహాయం, విద్య, ఆరోగ్య సంరక్ష, మౌలిక సదుపాయాల అభివృద్ధి ద్వారా దేశంలోని గిరిజనుల సంక్షేమంపై ఈ పథకం దృష్టి సారిస్తోంది. పోలీస్ కమిషనర్ కార్యాలయంలో పోలీస్ కమిషనర్ సునీల్ దత్ ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో ఇటీవలే నేలకొండపల్లిలో వృద్ధ దంపతుల హత్య ప్రధాన నిందితుడిని గుర్తించి రిమాండ్కు తరలించారు. సుమారు రాత్రి 8:30 సమయంలో నేలకొండపల్లి మండలంలోని Painampalli checkpost rural ACP Tirupati Reddy పర్యవేక్షణలో కుసుమంచి సీఎస్ సంజీవరావు ఆధ్వర్యంలో చేపట్టిన వాహనాల తనిఖీలో అనుమానాస్పదంగా పట్టుబడిన షేక్ అబీద్ అలియాస్ షేక్ అబీద్ అలీ, ఆరిఫ్, సోహెల్ను విచారించగా ఇటీవలే నేలకొండపల్లిలో జరిగిన జంట హత్య దోపిడీ కేసులో నిందితుడిగా అబీద్ను గుర్తించి అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించారు. ఈ సమావేశంలో ప్రధాన నిందితుడితో పాటు జంట హత్యలో పాల్గొన్నటువంటి మిగతా 7 నిందితులను కూడా పోలీస్ కమిషనర్ సునీల్ దత్ విలేకరుల సమావేశంలో తెలియజేశారు. వృద్ధ దంపతుల జంట హత్య ఏదైతే జరిగిందో గడిచిన 10-15 రోజుల్లో మొత్తం 6 టీములుగా ఏర్పాటు చేసి 45 మంది పోలీస్ సిబ్బంది ఈ కేసును ఛేదించారు. ఈ యొక్క విలేకరుల సమావేశంలో police commissioner Sunil Dutt, rural ACP Tirupati Reddy, Kusumanchi CI Sanjeevarao, Nelakondapalli SHO Santosh మరియు సిసిఎస్ ఎస్ఐలు, సిఐలు ప్రెస్ మీట్లో పాల్గొన్నారు.
Kondapalli Santosh, other SI, CI, CCS, total 45 members police personnel 6 టీంలో 10-15 డేస్ నుంచి రెగ్యులర్గా ఆ విషయంతో ఫోకస్ పెట్టి కేసుకి ఫైనల్గా డిటెక్ట్ చేయడం జరిగింది. ఈ కేసుకి ముఖ్య అక్యూజ్గా పట్టుకున్నారు. ఇది accused number A1 Sheikh Abid alias Abid Ali alias Arif alias Sohel. ఆయన బేసికల్ Kanchikacherla native, district NTR native. స్టార్టింగ్లో అయినా అక్కడ మ్యాంగో బిజినెస్ చేసింది. తర్వాత అక్కడ కూడా ఒక ప్రీవియస్ మర్డర్ ఫర్ గేమ్ కేసులో ఆయన అక్యూజ్ ఉన్నారు. అప్పుడు ఆయనకి లైఫ్ ఇంప్రిజన్మెంట్ శిక్ష పడింది. ఈ లైఫ్ ఇంప్రిజన్మెంట్లో ఆయన రాజమండ్రి జైల్లో ఉన్నారు. 2020లో అక్కడ నుంచి పేరోల్లో బయట వచ్చారు. పేరోల్ నుంచి బయట వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ 3-4 ఇయర్స్ ఆయన బయట తిరుగుతారు, మళ్ళీ జైలుకి పోలేదు. అండ్ ఇది వేరే వేరే నేమ్తో, పేరుతో ఖమ్మం, కోదాడ, కొన్ని ఆంధ్ర ఏరియా తిరుగుతారు. A2గా మన దగ్గర ఉన్న ఈ అక్యూజ్డ్ చిట్టిప్రోలు సురేష్ అలియాస్ శ్రీనివాసరావు. ఈయన Parachute coconut oil marketing salesman, native of Narayanapuram village, Chilukuru mandal of Suryapet district. Third accused Sheikh Shabina, Penampalli village of Nelakondapalli mandal. ఇప్పుడైతే తమర్ Bandapalem village of Anantagiri district of Suryapet mandal of Suryapet district. A4 అయితే షేక్ హుసేన్ బి, ఆమె ఇక్కడ చెరువుకట్ట బజార్, ఈ Kodad town police station back side Suryapet డిస్ట్రిక్ట్లో ఒక టిఫిన్ సెంటర్ రన్ చేస్తుంది. ఫిఫ్త్ అక్యూజ్ అయితే అనుముల అనిల్ కుమార్ అలియాస్ అనిల్ అలియాస్ అబి, ఆయన అజీజ్ క్రషర్ మిల్లో ఒక సూపర్వైజర్గా పనిచేస్తున్నారు. Residence near Saibaba temple, bypass road, Khammam, native of Bhimavaram of Yerrupalem mandal. Sixth accused అయితే షేక్ జమాల్ బి, ఆమె హౌస్ వైఫ్ ఉంది, resident of Buddharam village of Nelakondapalli. Seventh accused అయితే Chaganti Manikanta, SIM salesman, resident of Prashanth Nagar, Khammam. Eighth accused అయితే షేక్ ఫరీద్ అహ్మద్, ఈయన ఉబెర్ క్యాబ్ డ్రైవర్గా పనిచేస్తున్నారు హైదరాబాద్లో, resident of Uppal, Hyderabad, native of Jaggayyapeta. ఈ కేసులో టోటల్ ప్రాపర్టీ 8 తులా పోయింది. రెండు ఈ హస్బెండ్ అండ్ వైఫ్కి హత్య కూడా జరిగింది. ఈ కేసు విషయంతో పూర్తిగా ఒక డీటెయిల్గా మీతో మాట్లాడతాము. ఎట్లయితే ఏమైంది, what has happened and how things have been planned by these accused. Bihar నుంచి how to avoid it, arrest ఎట్లా అవాయిడ్ చేయాలి, టెక్నికల్గా ఏమేమి యూజ్ చేయాలి, లేదా పోలీస్ ఈ దృష్టిలో రాకుండా ఏదైనా క్రైమ్ ఎట్లా కమిట్ చేయాలి. సో ఆన్ ఇప్పుడు మనకు 12th రోజుకి మన పోలీస్ వెహికల్ చెకింగ్ ఉన్నప్పుడు వాళ్ళకి పట్టుకున్నారు. ఈ షేక్ ఆబీ 2011లో ఒక మర్డర్ కేసు కంచికచర్ల పోలీస్ స్టేషన్లో రిమాండ్ అయింది. సో అప్పటి నుంచి అప్పుడు నేను ఆల్రెడీ చెప్పడం జరిగింది దట్ ఈ ఆయనకి లైఫ్ ఇంప్రిజన్మెంట్ శిక్ష పడింది. తర్వాత ఆయన పేరోల్ నుంచి బయట వచ్చి రిటర్న్ వెళ్ళలేదు. So he is offender in ఆ కేసులో కూడా అఫెండర్ కూడా. తర్వాత ఆయన కోదాడకి వచ్చి పేరు చేంజ్ చేసిన సోహెల్ పేరుతో అక్కడ ఒక ఈ పేరు పెట్టి ఉంటారు అక్కడ. ఈ క్రమంలో ఆయన ఒక కోదాడలో 4 మంత్స్ ఒక రూమ్ తీసుకున్నారని ఈ హౌస్ ఒక షేక్ హుసేన్ ఆమె పక్కన ఉంది. ఈ క్రమంలో ఆయనకి షేక్ హుసేన్ ఒక ఫ్రెండ్లీ రిలేషన్తో అక్వెంటెన్స్ అయింది. తర్వాత ఆయన షేక్ హుసేన్ బీతో ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ పెట్టుకోవడం జరిగింది. సిమిలర్ ఇది సేమ్ క్రమంలో ఆయనకి ఒక సురేష్, ఆయన కూడా అప్పుడు కోదాడలో ఉంటారు, ఆయనతో కూడా అక్వైంటెన్స్ అయింది. సురేష్ కూడా ఆయనకి అక్రమ సంబంధం డెవలప్ అయింది. ఎందుకంటే Suresh also had a homosexual tendency. So ఆయనతో కూడా డెవలప్ ఇది ఫిజికల్ కాంటాక్ట్ డెవలప్ చేసిన తర్వాత ఆయన అది ఆలోచించిన చేసిన that Suresh could be useful for future crime or ఎప్పుడైనా మనకు క్రైమ్లో యూజ్ అవుతుంది.
ఆయన ఈ మధ్యలో అప్పుడప్పుడు ఖమ్మం కూడా విజిట్ చేస్తారు. ఖమ్మంలో ఆయనకి ఇది ఫరీద్ అహ్మద్ ఒక దూరంగా సంబంధులు ఉన్నారు, డిస్టెంట్ రిలేటివ్. ఆయనకు కూడా ఇన్ఫర్మేషన్ ఉంది దట్ ఆయన ఇది పేరోల్లో బయట వచ్చి జైలుకి పోలేదు. ఆయనకు కూడా చెప్పడం జరిగింది, మీరు నా ఇది ఎవరికి చెప్పొద్దు, నేను పేరోల్లో బయట వచ్చాము, ఇది మర్డర్ కేసు అక్యూజ్ ఉన్నాము, తర్వాత ఈ నా ఒరిజినల్ పేరు కూడా చెప్పొద్దు ఎవరికి, ఎవరికి తెలిస్తే మేబీ బయట చెప్తారా, మీడియాలో ఎక్కడైనా వస్తే ఆంధ్ర పోలీస్ కూడా వచ్చి ఆయనకి మళ్ళీ జైలుకి పంపిస్తారా. అది ఫరీద్ కూడా ఆయనకి హెల్ప్ చేసింది. ఖమ్మం ఉన్నప్పుడు ఆయన తిరిగి ఒక సిమ్ కార్డ్ సేలర్ మణికంఠతో పరిచయం అయింది. ఆయన రోడ్ పక్కన ఈ టెంట్ పెట్టి సిమ్ సేల్ చేస్తారా. మణికంఠ అయితే విదౌట్ ప్రూఫ్ 1000 రూపీస్కి సిమ్ సేల్ చేస్తారు. ఇప్పుడు ఆయనకి ఐడియా వచ్చింది, ఎందుకంటే ఆయన క్రిమినల్ నేచర్ ఉన్నా కాబట్టి 1000 రూపీస్కి ఇమీడియట్గా అంటే సిమ్ అయితే సిమ్ చేసేసి ఎక్కడైనా ఐడి ప్రూఫ్ కూడా అవసరం లేదు. ఐడి ప్రూఫ్ ఆయన ఆల్రెడీ పేరు చేంజ్ చేస్తారు, is already absconding accused. అప్పుడైతే ఆయనతో కొన్ని సిమ్ కార్డ్స్ పర్చేస్ చేయడం జరిగింది. మణికంఠ ఆల్సో ఈ విదౌట్ ప్రూఫ్ ఆయన రిలేటివ్ వేరే వాళ్ళకి ప్రూఫ్ మీద సిమ్ కార్డ్ అన్నోన్ పర్సన్కి సేల్ చేయడం జరిగింది. ఈ మధ్యలో ఆయన తిరిగి ఒక 10,000లో ఒక బైక్ కూడా ఖమ్మంలో పర్చేజ్ చేసింది. ఈ మధ్యలో మళ్ళీ ఒక రోడ్ పక్కన పెట్టిన బైక్కి నంబర్ ప్లేట్ రిమూవ్ చేసి ఆయన బైక్ మీద యూజ్ చేస్తుంది. ఎందుకంటే అది బైక్ నెంబర్ అయితే ఎక్కడైనా మధ్యలో police without number plate bike మీద నిఘా పెడుతున్నారా, ఆయన ఒక నంబర్ ప్లేట్ పెట్టి తిరుగుతారు ఊరులో, ఆర్ మేబీ నైట్లో ఎట్లా ఎక్కడెక్కడ తిరుగుతారా. అది కూడా ఆయన యూజ్ చేయడం జరిగింది. ఈ మధ్యలో ఆయనకి నేలకొండపల్లిలో ఇది జమాల్ బీ కూడా ఇంట్రొడక్షన్ అయింది. జమాల్ బీకి ఒక నీస్ ఉంది, షబీనా, మేనకోడు. ఆమెకి ఇంట్రొడ్యూస్ చేస్తారు ఆయన. సో ఆయన ఆమె వాళ్ళతో కూడా అక్రమ సంబంధం డెవలప్ చేయడం జరిగింది. ఒక ప్రాపర్టీ వాళ్ళు ఇచ్చారా, ఒక ఐడి ప్రూఫ్ మీకు ఇచ్చారా, మీరు మీ ఐడి ప్రూఫ్ వేరే వాళ్ళకి సేల్ చేస్తే ఈ కార్డులో ఉంటాయి. మీరు సేల్ బై చేసిన పర్చేజ్ చేసినప్పుడు ఫామ్ సైన్ చేస్తారు. అన్ని కండిషన్ మీ మీద రెస్పాన్సిబిలిటీ ఉంటుంది.
గతంలో అతనిపై హత్యాయత్నం కేసు ఉందని చెప్పారు. సో ఆ సీన్ ఆఫ్ క్రైమ్, ఈ scene of crime as it is ఉంటుంది సార్.
అక్కడ కూడా సిమిలర్ ఆఫెన్స్ ఉన్నాయి. ప్రాపర్టీ ఇది గేమ్ కోసం చేసింది ఆయన. ఇక్కడైతే ఎంతమంది ఉన్నారా, అక్కడ కూడా కొంతమంది ఉన్నారా. ఈ కేసుకి కూడా మేము ఇప్పుడు కోర్టుకి ప్రజెంట్ చేస్తాం. ఆయన మీద సీరియస్గా చర్యలు తీసుకోవడానికి ఆ కేసులో ఆయన అబ్స్కాండ్ అయ్యారా, ప్రీవియస్ అఫెన్స్ అది కూడా పెడతాం. సిమిలర్ నేచర్ అదే చెప్పాం.
ఈ కేసు ఎక్కడ మలుపు తిరిగింది సార్ ఫైనల్గా? అంటే ఎటువంటి ఎవిడెన్స్, అంటే ఫస్ట్ అక్కడ కారం చల్లడని, డాగ్ స్క్వాడ్ కూడా చిక్కలేదని పోలీసులు కూడా
టెక్నికల్ ఎవిడెన్సెస్ అండ్ ఆల్ అయితే ఎక్కడ తిరిగింది పోలీస్ ఎంత 6 టీమ్స్ పెట్టి we have picked up neat bits and all, అన్ని బిట్స్ వేసి వాళ్ళు అనలైజ్ చేసి ఆల్ టెక్నికల్ నాన్ టెక్నికల్ చేసిన తర్వాత we could finally get the concrete evidence. అప్పుడు కేసు డిటెక్ట్ అయింది. వాళ్ళే ఇక్కడైతే ఈజీగా పడింది, ఎందుకంటే ఆల్రెడీ ఐడెంటిఫై చేసింది వేరే ప్లేస్ మళ్ళీ వేరే వాళ్ళకి చూసుకోవాలి. బట్ ఈ మధ్యలో వాళ్ళే మేబీ వేరే ప్లేస్లో కూడా అట్లా వృద్ధ దంపతులకి ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇది కూడా ఇన్వెస్టిగేషన్ మళ్ళీ ఇప్పుడు పూర్తిగా కాలేదు, జరుగుతుంది. We'll take again police custody and all అని ఫర్దర్గా చూస్తున్నాం. We expect, ఎందుకంటే ఆయన is a criminal, hard core criminal. We expect that I maybe Andhra వేరే ప్లేసెస్ ప్రాంతంలో ఎక్కడైనా ఆయన ఎట్లా చేసి మధ్యలో 3 years ఆయన ఎక్కడెక్కడ ఉంటున్నారు ఇప్పుడు మనకి ఇన్ఫర్మేషన్ అది ఇప్పటివరకు అయితే ఇక్కడ ఉంటారు, బట్ వేరే ప్లేసెస్ కూడా ఉండొచ్చు. ఆయన ఈ మధ్యలో ఎక్కడైనా ఎట్లా చేసినైతే అది కూడా we'll share the details. ఆయన ఏమో అన్ని లోకల్ పోలీసు పక్కన కృష్ణా డిస్టిక్, సూర్యాపేట అని హైదరాబాద్ అందరూ షేర్ చేస్తారు. We'll work out for.
అంతర్జాతీయ మానవుల అక్రమ రవాణా పెరిగిందని ఐక్యరాజ్య సమితి సంస్థ UNODC ప్రకటించింది. ఈ మేరకు ఒక నివేదికను కూడా వెలువరించింది. 2019లో సంఖ్య ముందు నాటి స్థాయిలో పోలిస్తే 2022లో అక్రమ రవాణా బాధితుల సంఖ్య 25% మేర పెరిగిందని, వ్యక్తుల అక్రమ రవాణాపై 2024 గ్లోబల్ రిపోర్టును మాదక ద్రవ్యాలు నేరాలపై ఐక్యరాజ్య సమితి కార్యాలయం ప్రచురించబడింది.
దేనికి దారిద్ర్యం, ఘర్షణలు, వాతావరణ విపత్తులు వంటి అంశాలు కారణాలుగా చూపబడ్డాయి. వీటి వల్ల ప్రజలు దోపిడీకి గురి కావటానికి అవకాశాలు పెరిగాయని, బాలల రవాణా, బలవంతంగా కార్మికులను తరలించడం, అలాగే బలవంతంగా నేరాలు చేయటం వంటి అంశాలు కూడా ఇదే కాలంలో పెరిగాయని ఆ నివేదిక పేర్కొంది. అంతర్జాతీయంగా చూసినట్లయితే వెట్టి చాకిరీ కోసం తరలించిన బాధితుల సంఖ్య 2019 నాటికి 2022లో 47% పెరిగింది. ఇక బాలల బాధితుల సంఖ్య 31% పెరిగింది. ఇంకా బాలికల అక్రమ రవాణా 30% పెరిగిందని నివేదిక 156 దేశాలకు చెందిన డేటాను ఈ నివేదిక వెలువరించింది. ఇక ప్రపంచవ్యాప్తంగా 2022లో ఈ అక్రమ రవాణా బాధితుల్లో మహిళలు, బాలికలు 61% మంది ఉన్నారు. వీరిలో 60% మంది బాలికలను దోపిడీ కోసమే బలవంతంగా తరలించారని, ఆన్లైన్ కుంభకోణాలతో సహా బలవంతంగా నేరాలకు పాల్పడేలా చేయటం కూడా బాగా పెరిగిందని, 2016లో ఇటువంటి నేరాల సంఖ్య కేవలం 1% ఉండేదని, 2022 నాటికి 8%కి పెరిగిందని నివేదిక వెలువరించింది. ఇందుకోసం చేసిన వారిని జవాబుదారీగా చేయడానికి బలోపేతమైన క్రిమినల్ చట్టం చర్యలు తీసుకోవాల్సి ఉందని ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఘాడావాలి పిలుపునిచ్చారు. బాధితులను కాపాడేందుకే, దీని నుండి బయటపడిన వారికి సహాయం చేసేందుకు దేశాల మధ్య సహకారం కూడా పెరగాల్సి ఉంది. ఉపాధ్యాయ అక్రమ డిప్యుటేషన్ రద్దు చేయాలని నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో జిల్లా విద్యాధికారిని కలిసి వినతి పత్రం అందించారు విద్యార్థి సంఘాల నాయకులు కొంతమంది. ఇక ఉపాధ్యాయులు తమకు కేటాయించిన పాఠశాలలో విధులు నిర్వహించకుండా డిప్యుటేషన్ పేరుతో తమకు అనుకూలమైన పాఠశాలకు వెళ్లి నిధులు డిప్యుటేషన్ పై తమకు అనుకూలమైన పాఠశాలకు వెళ్లి విధులు నిర్వహిస్తున్నారని, దానివల్ల విద్యార్థులకు నష్టం వాటిల్లుతుందని అన్నారు. అలాగే మూతబడినటువంటి పాఠశాలను తిరిగి ఓపెన్ చేయాలని మరియు నకిలీ సర్టిఫికెట్లతో ఉద్యోగాలు పొందిన వారిని తొలగించాలని వారన్నారు.